జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ నాయకత్వం, రేవంత్ నాయకత్వం, దీపక్ నాయకత్వం, నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అరే.
ఇంకా ఇంకా తర్వాత తర్వాత కౌన్సిలర్ కౌన్సిలర్ ఇంకొకరు ఇంకొకరు ఇంకో ఇంకొక ఇద్దరు దోస్ కాదు, వయసు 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 వయసు.
కోస్గి పురపాలక సంఘానికి సంబంధించిన పదకొండు మంది కౌన్సిలర్లు శ్రీమతి మేకల శిరీష చైర్మన్ గారిపై అవిశ్వాస తీర్మానం చేయమని కలెక్టర్ గారికి అప్లికేషన్ పెట్టుకున్నారు. దాని మించి వల్లే కలెక్టర్ గారు ఫారం టూలో వాళ్ళకి నోటీస్ ఇచ్చారు. అందరికీ కౌన్సిలర్ అందరికీ నోటీస్ ఇచ్చారు. ఇరవై నాలుగో తారీఖు పదకొండున్నర గంటలకి ఈ సమావేశం ఏర్పాటు చేసి అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా చేస్తారా మరి సపోర్ట్గా చేస్తారా అనేది ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఆర్డీఓ నారాయణపేటకి నియమించారు. అది ఇక మేము కరెక్ట్గా పదకొండున్నర గంటలకి మేము ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశాము. పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి తీర్మానం ప్రవేశపెట్టాము. ఆ తీర్మానంలో పదకొండు మంది కోరం వచ్చింది కాబట్టి పదకొండు మంది తీర్మానాన్ని ఆమోదించారు. దానివల్ల మనము ఆమోదం యొక్క సర్టిఫికేట్ తీసుకున్నాం, వాళ్ళ సంతకాలు తీసుకున్నాం. తర్వాత పదకొండు పాదొక్క పన్నెండు గంటలకి చైర్మన్ గారు వచ్చి వాళ్ళ కోర్టులో ఏదో ఆర్డర్ ఉందంటే మనకి ఆర్డర్ కానీ ఎటువంటి ఆర్డర్లు కానీ మనకి చేరలేదు. చేరిన తర్వాత దాని మీద లీగల్గా ఏమైనా కోర్టు ఆర్డర్ ఒత్తిళ్ళు ఏమైనా ఉంటే లీగల్గానే వెళ్తాము. No, okay, thank you.
నేడు మున్సిపల్ చైర్పర్సన్ పై అవిశ్వాస తీర్మానం కొరకు కలెక్టర్ గారు సమయం ఇవ్వడం జరిగింది. ఇన్ టైంలో పదకొండు మంది సభ్యులు హాజరై నేడు అవిశ్వాస తీర్మానం నెగ్గింది. నేటితో చైర్మన్ గారి పదవీ కాలం పూర్తయి కొన్ని రోజుల్లోనే కాంగ్రెస్ మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నుకోబడతారు. కాబట్టి ఈ దానికి సహకరించిన అందరూ కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు అన్నకృష్ణప్ప గారు, విజయ్ కుమార్ గారు, నరేందర్ గారు మరియు తోటి సహచర సభ్యులు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నిరంకుశంగా పోలీసులను పెట్టి రాత్రికి రాత్రి ఓటర్ లిస్టులను మార్చి తారుమారు చేసి ఎక్కడో ఓటు కల్పించుకున్న ఎంపీ గారిని భూత్పూర్ నుంచి తీసుకొచ్చి రాత్రి రాత్రి వాళ్ళ అధికారం ఉన్నది ఓటర్ లిస్టు ప్రవేశపెట్టకుండానే దౌర్జన్యంగా ఎలక్షన్ చేసి మేము తొమ్మిది మంది ఉంటే వాళ్ళు ఏడు మంది ఉండి కోఆప్షన్ ఎక్స్ ఆఫీసర్ సభ్యులుగా రాత్రికి రాత్రి ఇద్దరు ఇరవై నాలుగు గంటల ముందు రిజిస్ట్రేషన్ చేసుకునకుండా అంత పెద్ద నాయకులే అవినీతికి పాల్పడడం ద్వారా అప్పుడు కోల్పోవడం జరిగింది. నేడు ప్రజాస్వామ్యం పరిణమించి మా అందరి సభ్యులతో కాంగ్రెస్ మున్సిపల్ చైర్మన్ ఎన్నుకోబడతామని తెలియజేసుకుంటున్నాను. ఇంతకుముందేమో ఆమె చనిపోయింది, దానికి ఆపమని పోయినారు. నేడేమో ముగ్గురు పార్టీలు మారిందని చెప్పి పార్టీలకు దీనికి సంబంధం ఉండదు. అవిశ్వాసం అనేది చైర్మన్ పనితీరు మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి దాన్ని కోర్టు ధిక్కరించుకుంటూ స్టే నిరాకరించి మెయిన్ కేసు అడ్మిట్ చేసుకున్నది. ఆ మెయిన్ కేసు అడ్మిట్ అనేది వీళ్ళు ఏ పార్టీ అనేది అప్పుడు నిర్ణయిస్తారు. అంతవరకు ఇది పెండింగ్లోనే ఉన్నది. దాన్ని తీసుకొచ్చి ఉత్త కాపీ తీసుకొని వచ్చి ఆపమని చెప్పిందని గలాటా చేయడం ఇది సమంజసం కాదు. దీంట్లో ఎలాంటి స్టే కానీ ఏం కానీ రాలేదు. మెయిన్ కేసు అడ్మిట్ అయింది, అంతవరకే ఉండదు కాబట్టి ఈ కేసు తోటి మాకేం సంబంధం లేదని తెలియజేస్తుంది. అన్ని మీదే కానీ మాకు అలవాటు.
జై కాంగ్రెస్!
ఫోన్ లేక అలవాటు.
జై కాంగ్రెస్! జై రేవంత్ అన్న! జై రేవంత్ అన్న!